హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజైతే నేను మీకు మంచి హెల్దీ డ్రింక్స్, వేసవిలో మంచిగా చలువ చేసే టూ హెల్దీ డ్రింక్స్ అయితే నేను మీకు చూపించాలనుకుంటున్నానండి. దానికోసం నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దాకా సోంపును తీసుకున్నాను. సోంపుకి చాలా హెల్త్కి మంచిదండి. ఇందులో calcium, magnesium, phosphorus, potassium, vitamin A, C లాంటి పోషకాలు ఉంటాయి. అలాగే ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, గ్యాస్, కడుపు నొప్పి, అజీర్తి వంటి సమస్యలను కూడా దూరం చేస్తుంది. ఇది సమ్మర్లో తీసుకోవడం కూడా, అంటే సమ్మర్ అనే కాదండి, ఏ సీజన్లో అయినా తీసుకోవచ్చు. సమ్మర్లో అయితే చాలా చలువ చేస్తుంది, చాలా మంచిది కూడా. సో దీనికోసం నేను సోంపును లైట్గా వేయించుతున్నాను. ఇది వేయించకపోయినా పర్వాలేదండి, కానీ వేయించితే కొద్దిగా టేస్ట్ వస్తుంది, ప్లస్ నిల్వ కూడా ఉంటుంది పురుగు పట్టకుండా. సో ఈ సోంపుతో పాటు ఒక మూడు యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క తీసుకున్నాను. అవి రెండు కూడా నోటి ఆరోగ్యానికి మంచివి, అలాగే కడుపు నొప్పి కానీ గ్యాస్, అజీర్తి వంటి సమస్యలను కూడా దూరం చేస్తాయి. సో అందుకని అవి నేను తీసుకొని వీటిని అయితే దోరగా వేయించి మనం పక్కన పెట్టేసుకుందాం. అవి పూర్తిగా చల్లారాలి. ఈలోపు పటిక బెల్లం తీసుకోవాలి. ఇది బాడీకి చాలా చాలా చలవ చేస్తుందండి. చిన్నప్పుడైతే మా మదర్ మూత్రంలో మంట వస్తే రాత్రంతా దీన్ని నానబెట్టి ఉదయం లేచిన తర్వాతే ఈ వాటర్ తాగితే చాలా చలవ చేసేదండి. ఒకటి రెండు రోజులు కొద్దిగా వాటర్ తాగితే సరిపోయేది. సో ఇప్పుడు కూడా అలా చేయొచ్చండి, అది హెల్త్కి కూడా చాలా మంచిది. సో దీన్ని మనం ముందైతే కాస్త కచ్చాపచ్చాగా దంచేసుకొని ఆ తర్వాత మిక్సీ పట్టొచ్చు. లేదు ఫైన్ పౌడర్ కాకపోయినా అలా వేసుకున్నా కూడా అది నీటిలో కరిగిపోతుంది. సో ఇలా ఆ పౌడర్ చేస్తే ఈజీ అవుతుందని నేనైతే ఇలా పౌడర్ చేసి పెట్టాను. సో ఇప్పుడు ఈ పౌడర్ పూర్తయిందండి. ఈలోపు మనం వేయించి పెట్టుకున్న సోంపు కూడా పూర్తిగా చల్లారిపోయింది. సో దీన్ని కూడా మనం ఇప్పుడైతే మిక్సీ పట్టుకోవాలి. చాలా ఫైన్ పౌడర్ అన్నమాట, ఎందుకంటే మనం వాటర్లో కలుపుతాం కాబట్టి అది మంచి ఫైన్ పౌడర్ అవ్వాలి. సో దానికోసమని నేను దీన్ని జల్లించుకుంటున్నాను. ఇలా జల్లెడ పట్టిన తర్వాత మనకు మిగిలింది పైన ఉంటుంది కదండి జల్లెల్లో, ఆ పౌడర్ని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టవచ్చు. లేదు అది మిక్సీకి అందలేదు, కొద్దిగానే ఉంది అంటే దాన్ని మనం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. దాన్ని మనం కూరల్లో వాడుకోవచ్చు. ఆ కూరలకు కూడా చక్కటి టేస్ట్ వస్తుంది. అది ఎలాగో హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి మనం దాన్ని అయితే వేస్ట్ చేయకుండా కూరల్లో వాడుకోవచ్చు అన్నమాట. సో ఇలా ఈ పౌడర్ని అయితే మనం పట్టి నిల్వ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ తీసుకొని ఇందులో కూల్ వాటర్ లేదంటే మొదటగా కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా తీసుకోవచ్చు. ఆ తర్వాత ఇప్పుడు మనం పౌడర్ చేసుకున్న సోంపు పౌడర్ ఉంది కదండి, అది ఒక స్పూన్. ఆ తర్వాత ఈ పటిక బెల్లం, ఈ పటిక బెల్లాన్ని మిశ్రీ నవోతు అని కూడా అంటారండి. సో ఇది కొద్దిగా ఎక్కువ, ఎందుకంటే షుగర్ కంటే ఈ ఇది కాస్త స్వీట్ తక్కువ ఉంటుంది కాబట్టి మనం తీసుకున్న సోంపు పౌడర్ కంటే ఇది కాస్త ఎక్కువ వేసుకొని కలిపేస్తే సరిపోతుందండి. ఆ తర్వాత పుదీనా ఆకులు వేస్తే దాని ఫ్లేవర్తో ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా చలవ చేస్తుందన్నమాట. హెల్త్కి చాలా మంచిది కూడా. కాబట్టి ఈ డ్రింక్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇకపోతే రెండో డ్రింక్ అండి, మళ్ళీ అలాగే ఒక గ్లాస్ తీసుకొని ఐస్ క్యూబ్స్ వేసుకోండి, లేదంటే కూల్ వాటర్ తీసుకొని ఆ తర్వాత ఒక స్పూన్ బెల్లం తీసుకోండి. బెల్లం పౌడర్ కనుక ఉంటే ఇంకా అది బెస్ట్ అండి, త్వరగా నీటిలో కరిగిపోతుంది. సో నేనైతే ఇలా చిన్న పీసెస్ చేసుకొని వాటర్లో ఇది పూర్తిగా కరిగిపోవాలి. ఆ తర్వాత ఇంతకుముందు మనం చేసుకున్న సోంపు పౌడర్, ఆ పౌడర్ని కూడా ఒక స్పూన్ తీసుకోవాలి. దీన్ని కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బెల్లం కరిగిపోవాలి. అలాగే ఈ సోంపు పౌడర్ని కూడా మిక్స్ చేసుకున్నాక ఒక్క చిటికెడు సాల్ట్, మీ దగ్గర నిమ్మ ఉప్పు ఉంటే అది వేసుకోండి. ఈ చిటికెడు కంటే ఇంకాస్త తక్కువ మిరియాల పొడి, ఇది కూడా తప్పకుండా వేసుకోండి. ఇది కూడా అజీర్తిని తొలగిస్తుంది. ఆ తర్వాత జస్ట్ కొద్దిగా నిమ్మరసం, ఈ నిమ్మరసం చాలా తక్కువగా తీసుకోండి, జస్ట్ వన్ స్పూన్ కూడా అవసరం లేదండి, ఇంకా తక్కువ తీసుకున్నా బెటరే, ఎందుకంటే ఇది టేస్ట్ని డామినేట్ చేస్తుంది కాబట్టి కొద్దిగానే వేయండి. ఆ తర్వాత పుదీనా ఆకులు వేసి వాటి ఫ్లేవర్ వచ్చాక ఈ డ్రింక్ తీసుకోండి. చూడండి, రెండు ఫాస్ట్ మనకి చలవ చేసే హెల్దీ డ్రింక్స్ అయితే రెడీ అయిపోయాయండి. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఉంటానండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.